గీత, నాకు ఇప్పుడు స్మార్ట్ స్ట్రీట్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు నెల్లూరులో. దాంట్లో 113వ నంబర్ షాప్ అనేది నాకు కలెక్ట్ అయింది. ఈ షాప్కి ఇప్పుడు వచ్చి నేను వచ్చి ఒక ఓనర్గా ఫీల్ అవుతున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. ఈ P4 అనే పథకం వచ్చి మనం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినందువలన ప్రతి ఒక్క ఇంటింటి వ్యాపారంగా నేను చేసుకునేదాన్ని గత ఒక 6 సంవత్సరాలుగా. ఇప్పుడు వచ్చి ఈ షాపుకు ఓనర్గా ఉండి ఇక్కడ బిజినెస్ చేయడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. దీనివల్ల చాలా చాలా రుణపడి ఉన్నాను సీఎం గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారు, తర్వాత మెప్మా ఎండి గారికి కానీ, నారాయణ సార్కి కానీ, ప్రతి ఒక్కరికి రుణపడి ఉన్నాను. చాలా సంతోషం.
నమస్తే అండి, నా పేరు లీలావతి. 105 షాప్ నెంబర్ నాది. నాకు షాప్ ఇచ్చారండి. షాప్ ఇచ్చిన దానికి చాలా ఆనందంగా ఉంది. నేను పిండి మిషను పిండి అట్లా వేసుకుంటాను, పిండి కూడా అమ్ముతాను, ఇడ్లీ పిండి, దోశ పిండి అట్లా అమ్ముతాను. అట్లాగే పిల్లలకి ఇట్లా స్నాక్స్ ఐటమ్ అమ్ముతాను. ఇదివరకు ఇంటి దగ్గర ఖాళీగా ఉండేదాన్ని, ఇంటికాడ చిన్న చిన్న పనులు అట్లా చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు షాప్ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అది నేను ఈ షాప్కి ఓనర్ అయ్యాను కాబట్టి నాకు ఇంకా బాగా ఆనందంగా కూడా ఉంది. ఈ షాప్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, నారాయణ సార్కి, మెప్మా టీం మొత్తానికి, ఎండీ గారికి, పీడీ గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పథకాలు తీసుకున్నామండి. ఆటో వాళ్ళకి డబ్బులు వేస్తారు కదా, అది పడ్డాయి. అట్లాగా కొన్ని గ్యాస్ అవన్నీ తీసుకున్నామండి. ఇట్లా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు ఆఫ్రీను. ఇంతకుముందు ఇంట్లోనే ఉండేదాన్ని. ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారు మాకు షాప్ ఇచ్చారు. ఇలా మేము చాలా బాగున్నాం ఇప్పుడు. Thanks CM sir, thanks Narayana sir.
నా పేరు కవిత అండి.
ఏం చేసేవాళ్ళు?
హౌస్ వైఫ్ అండి. ఇప్పుడు నారాయణ సార్ షాప్ ఇచ్చారు కదా, షాప్లో వర్క్ చేసుకున్నాను.
Shop number?
92 అండి.
ఈ షాప్ ఎలా వచ్చింది?
మెప్మా ద్వారాగా వచ్చిందండి మాకు షాప్.
మీకేమైనా పథకాలు వస్తుంది?
నాకు తల్లికి వందనం పడిందండి. ఇంకేమున్నా నా బస్సు ఫ్రీ అన్నారు. మేము అప్పుడప్పుడు ఒకసారి మైపాడు దాకా వెళ్ళి వచ్చాం బస్సులో ఊరకనే. బాగానే ఉంది. Thank you Narayana sir మాకు షాప్లు ఇచ్చినందుకు. సీఎం సార్ కూడా thank you very much.
నా పేరు కవిత సార్.
ఉండేవాళ్ళు?
ఇంతకుముందు మేము ఇంట్లోనే ఉండేదాన్ని పిల్లల్ని చూసుకుంటా. ఇప్పుడు నా ఈ చంద్రబాబు నాయుడు గారు కంటైనర్ షాప్స్ ఇచ్చారు nellore smart స్ట్రీట్లో. దీని ద్వారా మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్. అంతకుముందు ఏం చేయలేదు సార్ వాళ్ళ. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మాకంటూ ఒక సొంత షాప్ వచ్చింది సార్. ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, నారాయణ సార్కి thank you.